Welcome to Neti Charitra News channel.
ఇప్పుడు జిల్లా వైద్య ఆరోగ్య శాఖ తరఫున కానీ, మన రాష్ట్ర ప్రభుత్వం తరఫున కానీ ఏ హెల్త్ యాక్టివిటీ తీసుకున్నా ఫీల్డ్ లెవెల్లో చేయాల్సింది ఏఎన్ఎం. మన గవర్నమెంట్ డిజైన్ చేసిన అన్ని ప్రోగ్రామ్ని ప్రతి కుటుంబం దగ్గరికి తీసుకుపోగలిగేది మీరు మాత్రమే. డైరెక్ట్ మీరు పేషెంట్తో కాంటాక్ట్లో ఉండేది. డాక్టర్ తన దగ్గరికి వచ్చిన పేషెంట్లను మాత్రమే చూస్తాడు పిహెచ్సిలో. మీరు ఇంటింటికి వెళ్ళి ఆ పిల్లలకు ఇవ్వాల్సిన టీకాలు కానీ, ఇప్పుడు మీరు చేసిన హ్యాండ్ వాష్ ఈ టెక్నిక్, పరిసరాల పరిశుభ్రత అయినా, వ్యక్తిగత పరిశుభ్రత అయినా, మీ నుంచే స్కూల్ కానీ, మీ ఉద్యోగంలో జాయిన్ అయిన తర్వాత స్కూల్కి కానీ ఇంటికి కానీ హెల్త్ కేర్ సర్వీసెస్ అన్నీ డెలివర్ అయ్యేది మీ ద్వారానే. సో మేడం చెప్తున్నారు ఇంకా మీ కోర్స్ కంప్లీట్ కాలేదని. సో మీరు చక్కగా నేర్చుకోండి. మీ ఫీల్డ్ ట్రైనింగ్ అప్పుడు మా దగ్గరికి వస్తారు మీరు. మేము మీకు మా సబ్ సెంటర్స్ అటాచ్ చేసి ఫీల్డ్ లెవెల్లో హెల్త్ ప్రోగ్రామ్స్ ఏమున్నాయి, గవర్నమెంట్ ప్రోగ్రామ్స్ మీకు చక్కటి అవగాహన కల్పిస్తాం. మీరు ఇక్కడ థియరీ నేర్చుకున్నది ప్రాక్టికల్గా మా దగ్గర చేసి చూసి మీరు నిష్ణాతులై ఫీల్డ్ లెవెల్లో మీ సర్వీసెస్ అందరికి ఇచ్చి ప్రజల ఆరోగ్యాన్ని కాపాడడంలో మీ వంతు బాధ్యత నిర్వహించాలని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. Thank you.
పెట్టినారు కాబట్టి thanks to Revanth అన్న. ఓకే, ఓకే, ఎప్పుడైనా జరిగిందా ఇట్లా మీకు? జరగలేదు కదా. అందుకే కొత్త శకం రాసుకుంటా ఉన్నాము. మన నాయకుడు మన రేవంత్ అన్న వచ్చిన తర్వాత మన కోసం, ప్రజాప్రభుత్వంలో మన కోసం ఆలోచించే నాయకుడు ఉన్నాడు కాబట్టి.
మనం ఇంకా కొంతమందికి అవకాశాలు కల్పిద్దాం, ఇంకా కొంతమందికి చెప్దాం, మేము ట్రైన్ అయిపోతున్నాం, బాగుంది ప్రాంగణము, మీరు రండి ఇక్కడ ట్రైనింగ్ అవ్వండి అని చెప్పేసి మీరు ఇన్స్పైర్ కావాలి. కొంతమందికి ఇన్స్పిరేషన్గా మీరు ఉండాలి. మీరు ఎవరో ఒకరు చూసి నేర్చుకున్నారు కదా, అట్లాగే మీరు కొంతమందికి ఈ ప్రాంగణాన్ని పరిచయం చేయాలి. Okay, wish you all the best అందరికీ.
మున్సిపల్ కమిషనర్ గారు మరియు జ్యోతి సిడిపిఓ.
హానికరమైనట్టు మరియు దుర్మార్గమైనట్టు.
అందరికీ నమస్కారం.
ఈరోజు మా మహిళా ప్రాంగణంలో, నిజామాబాద్ జిల్లా ప్రాంగణంలో ఇవాళ మల్టీపర్పస్ హెల్త్ వర్కర్కి సంబంధించినటువంటి ట్రైనింగ్ క్యాపింగ్ సెరమనీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా ఆఫీసులలో జరుగుతూ ఉన్నది. ముఖ్యంగా ఏంటంటే ఎస్సీ, ఎస్టీ మహిళలకు ఈ ట్రైనింగ్ ఇస్తూ ఉన్నాము. ఇవాళ ప్రభుత్వము ఎక్కువ మంది మీరు ఏదో ఒక రంగంలో మీరు ట్రైన్ అప్ కండి, స్వతహాగా మీ కాళ్ళ మీద నిలబడండి అని చెప్పేసి ఇవాళ గవర్నమెంట్ ప్రోత్సహిస్తూ ఉంది. దాంట్లో భాగంగానే ఇవాళ ఈ మహిళా ప్రాంగణంలో అనేక రకాల శిక్షణా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. బ్యూటిషియన్ కోర్సులు జరుగుతూ ఉన్నాయి, స్టిచ్చింగ్ కావచ్చు, జూట్ బ్యాగ్స్ కావచ్చు, డ్రైవింగ్ కావచ్చు, మెకానికల్ కావచ్చు, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ సెక్షన్లలో వాళ్ళకి ఎవరికైతే ఏ కోర్స్ ఇంట్రెస్ట్ ఉంటే ఆ కోర్సు అప్లై చేసుకుంటే దాని ప్రకారం ఇక్కడ మా జిల్లా మేనేజర్ గారు ట్రైనింగ్ ఫ్యాకల్టీని పెట్టేసి ట్రైనింగ్ ఇప్పిస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఏంటంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో పాత 10 జిల్లాలకు సంబంధించినటువంటి జిల్లాలకు సంబంధించిన దానిలో ఈ ప్రాంగణాలు ఉన్నాయి. అయితే ఇప్పుడు మనకు కొత్తగా 33 జిల్లాలు ఏర్పడిన సందర్భంలో కూడా గవర్నమెంట్ మేము ప్రభుత్వానికి కూడా ఒక విజ్ఞప్తి పెట్టినాము. 33 జిల్లాలు కూడా ఈ ప్రాంగణాలు కావాలని చెప్పేసి మేము కోరుకుంటా ఉన్నాము. అంతేకాకుండా ఏంటంటే ఇవాళ మనందరికీ కూడా తెలుసు, ఈ 10 సంవత్సరాల కాలంలో తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత అసలు ప్రాంగణాలు ఉన్నాయా లేదా అనేది ఎవరికి తెలియదు. ఉన్న ప్రాంగణాలు కూడా అన్ని పాడుపడిపోయి కనబడని పరిస్థితి, కనుమరుగయ్యే పరిస్థితి కనిపించినది. నేను చూస్తా ఉన్నాను చాలా ప్లేస్లలో కూడా మేనేజర్లు ఉన్నారు, స్టాఫ్ ఉన్నది, పనిచేసే వాళ్ళు ఉన్నారు, కానీ వాళ్ళకి పని అప్ప చెప్పేవాళ్ళు, పనిచేసి చేయించే వాళ్ళు. కానీ వాళ్ళు ఏంటంటే ఇది మాకు నేను ఇవాళ ముఖ్యంగా రేపటికి సంవత్సరం అయితే ఉంది కార్పొరేషన్ చైర్మన్గా, సారీ, మాకు ఆ బాధ్యతలు అప్పచెప్పి ఈ సంవత్సర కాలంలో కూడా అన్ని ప్రాంగణాలు మేము పర్యటన చేయడం జరిగింది. ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్తా ఉన్నారు, ఎవరైతే ఎన్టీ రామారావు గారు, గౌరవ ముఖ్యమంత్రి కీర్తిశేషులు ఎన్టీ రామారావు గారు మహిళా కోణంలో ఆ రోజు మహిళలు బయటికి రావాలి, మహిళలు అన్ని రంగాల్లో అభివృద్ధి సాధించాలనే ఒక కోణం మీద ఆ రోజు చాలా గొప్పగా ఈ ప్రాంగణాలు నడిపినటువంటి ఘనత కూడా చూసాము. తెలంగాణ రాష్ట్రంలో పాడుపడ్డటువంటి పరిస్థితిని కూడా చూసాము. కానీ ఇవాళ ఏంటంటే మళ్ళీ రీఓపెన్ చేసిన విధంగా, మళ్ళీ రీకన్స్ట్రక్షన్ చేస్తున్నట్టుగా మేము ఇవాళ ప్రాంగణం తీసుకొస్తా ఉన్నాం. ముఖ్యమంత్రి గారు మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. మహిళలను ఎంత వీలైతే అంతవరకు కోర్సులలో మీకు ఏ రంగాల్లో ఇంట్రెస్ట్ ఉంటే ఆ రంగాల్లో వాళ్ళకి ట్రైనప్ ఇవ్వండి, ఆర్థికంగా వాళ్ళను ఫ్యామిలీకి సపోర్ట్గా ఆర్థికంగా స్ట్రెంగ్తన్ కావడం కోసం వాళ్ళకి సపోర్ట్ చేద్దామని చెప్పి చెప్పడం జరిగింది. ఈ ప్రాంగణంలో మీరు ఏ కోర్సు తీసుకున్నా ఫ్రీగా మేము శిక్షణ ఇవ్వడం జరుగుతూ ఉంది. దాంతో పాటు ఏంటంటే మీకు ఎక్కడో దగ్గర ఈ ప్రాంగణం ద్వారా ట్రైనింగ్ అయిన తర్వాత ఒక సర్టిఫికేట్ వస్తుంది. ఆ సర్టిఫికేట్ అనేది మోస్ట్ వాల్యుబుల్. మీరు ఎక్కడ బ్యాంక్లో పెట్టుకున్నా మీరు లోన్ తీసుకోవచ్చు, లేదా షాప్ పెట్టుకోవడానికో, లేకపోతే బ్యూటిషియన్ పెట్టుకోవడానికో, బ్యూటీ పార్లర్ పెట్టుకోవడానికో, లేకపోతే స్టిచ్చింగ్ సంబంధించిన ఒక షాప్ పెట్టుకోవడానికో ఉపయోగపడుతుంది. అంతేకాకుండా ఏంటంటే ఒక గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్లో మీరు శిక్షణ తీసుకున్నారంటే అది ఎక్కడ వెళ్ళినా మీకు ఉండే గౌరవం అనేది వేరే తీరుగా ఉంటుంది. అంతేకాకుండా ఏంటంటే మేము ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇప్పుడు కూడా మీరు చూసారు, మేము డిఎం గారికి చెప్పడం జరిగింది. ఈ కలెక్టర్ గారు కూడా చెప్పడం జరిగింది, గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్లో ట్రైనింగ్ తీసుకున్న వారికి మీ ప్లేస్మెంట్స్లో ఫస్ట్ ప్రియారిటీ ఇవ్వండి. ఇక్కడ ట్రైనింగ్ అయితే డెఫినెట్గా మనకు మంచి అవకాశాలు వస్తాయనే ఒక నమ్మకము మనం కల్పించాలి. వేల రూపాయలు పెట్టి మీరు బయటకు ట్రైన్ అప్ అవుతా ఉన్నారు. దయచేసి అట్లాంటివి పెట్టుకోకుండా మహిళా ప్రాంగణాలకు రండి. మహిళలను ఇక్కడ మేము శిక్షణ ఇవ్వడానికి ఈ ప్రాంగణం ఉపయోగించుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాము. ఇది గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆదేశంతోనే ఈ ప్రాంగణాలను మళ్ళీ వెలుగులోకి తీసుకొచ్చే ప్రయత్నం ఇవాళ కార్పొరేషన్ చైర్మన్ గారు నేను చేస్తాను. నేను ఎప్పుడు వచ్చినా సాయిబాబా మీ నంబర్ పెట్టుకుంటాను. ఇప్పుడు వచ్చినప్పుడల్లా. తప్పకుండా తప్పకుండా. నాకు ఇవాళ వినయ్ నంబర్ ఒకటే ఉంది కాబట్టి వినయ్.
Thanks for watching. Like, share and subscribe.